అల్లూరు జిల్లా పాడేరులో ఇటీవల పాడేరులో జరిగిన మోదకొండమ్మ అమ్మవారి జాతరలో ఆరేళ్ల చిన్నారిపై అత్యాచారం జరగడం చాలా బాధాకరమని పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం ఎన్డీఏ కూటమిపై ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఆవేదన వ్యక్తం చేశారు గిడ్డి నివాసం గృహంలో సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ అత్యాచారం చేసిన నిందితులను అరెస్ట్ చేశామని పోలీసులు చెప్పారన్నారు అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు మరొకరు ఇలాంటి అత్యాచారాలు చేయాలంటేనే భయపడే విధంగా బాధితులను శిక్షించాలని పోలీస్ శాఖ అధికారులను ఆమె కోరారు బాధిత బాలికకు న్యాయం జరగాలని అన్నారు బాధిత బాలికకు అన్ని విధాలుగా అండగా ఉంటామని ప్రభుత్వం తరపున అన్ని విధాల ఆదుకుంటామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో దారేల సర్పంచ్ పాంగి పాండురంగస్వామి పెద్దవాడు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం పాడేరులో మొన్న పదవ తారీఖున ఘోరమైనటువంటి సంఘటన జరిగింది నిజంగా చాలా బాధాకరం చాలా దుర్మార్గమైనటువంటి పని ఆరేళ్ల బాలిక మీద అత్యాచారం వాళ్ళ ఆ మానవ మృగాల్ని ఎవరైతే దానికి పాల్పడ్డారో ఖచ్చితంగా వాళ్ళకి ఊరి తీయాలనే గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎప్పుడు మారుతుంది సమాజం ఈ అటువంటి మానవ మృగాలు అసలు సమాజంలో ఉండడమే అసలు వాళ్ళు ఇట్టి పరిస్థితులు ఉంచే పరిస్థితి చేయకూడదు అలాంటి కఠినమైనటువంటి చట్టం వస్తేనే తప్పించి ఇలాగ ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ అత్యాచారాలు కానీ అతి రూపుమాపదు ఇంకా చాలా బాధ ఎంత ఘోరమైనటువంటి సిట్యుయేషన్ ఆ రోజు అమ్మవారి జాతర జరుగుతుంది ఆ జాతరలో ఇలాంటి దుర్మార్గ సంఘటన జరగడం చాలా బాధాకరం ఆ పాపకి న్యాయం జరగాలని అంటే వీళ్ళని ఖచ్చితమైన ఖచ్చితంగా ఇప్పటికే దొరికారని దొరికారని పోలీస్ శాఖ వారు చెప్పడం జరిగింది దొరికిన వాళ్ళని కఠినమైనటువంటి శిక్షలు వేయాలి అలాగే ఆ పాపకి ప్రభుత్వం తరఫున కాంపెన్సేషన్ కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఆల్రెడీ నేను ఎస్పీ గారితో కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడాను ఆ అమ్మాయిని తర్వాత తర్వాత మా ప్రభుత్వంలో ఖచ్చితంగా తనకి ఒక మంచి పాఠశాలలో చదువుని చదివించి అమ్మాయికి అన్ని విధాలైనటువంటి భద్రత చేసేటటువంటి కార్యక్రమాల్ని మా ప్రభుత్వం చేపడుతుందని సందర్భంగా నేను తెలియజేస్తూ ఎవరైతే ఈ దీనికి పాల్పడ్డారో వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితిలో ఇప్పటికే వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పి పోలీస్ వారు చెప్పారు తొందరలోనే వాళ్ళు పట్టుకున్నందుకు పోలీస్ శాఖ వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారికి కఠినమైన శిక్ష అంటే నా దృష్టిలో ఉరి తీసేయాలి ఎంత ఘోరమైనటువంటి సిచ్యుయేషన్ని జీర్ణించుకోలేకపోతున్నాం ముఖ్యంగా అది ఆ పాప మళ్ళా భవిష్యత్తులో ఆ అమ్మాయి ఆరోగ్యంగా ఉండి సమాజంలో తన యొక్క స్థానాన్ని ఏర్పరచుకోవడానికి అన్ని విధాల ఆ కుటుంబానికి ఆ పాపకి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ధన్యవాదాలు